తెలివి, కళ, అధికారం ఈ మూడింటికి మధ్య గొడవ పడితే ఎలా ఉంటుందో తెలుసా? ఒక చిన్న జోక్ ఒక కళాకారుడి ప్రాణాల మీదకు ఎలా తెచ్చిందో ఈ కథలో మనం చూద్దాం. అంటే హాస్యానికి రాజుగారి ఆగ్రహానికి మధ్య ఉండే ఆ సున్నితమైన గీతను దాటితే పరిణామాలు ఎంత భయంకరంగా ఉంటాయో ఈ కథ మనకు కళ్లకు కట్టినట్టు చూపిస్తోంది.
ఒక చిన్న పరిహాసం ఒకరి జీవితానికి ముగింపు పలకగలదా? అవును, ఒకే ఒక జోక్ ఒక ప్రాణాన్ని తీయగలదా? ఇదే ఈ కథలో మనల్ని వెంటాడే అత్యంత ముఖ్యమైన, భయంకరమైన ప్రశ్న.
సరే, ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఈ కథ మొదలయ్యేదెక్కడో తెలుసా? సాక్షాత్తు విజయనగర సామ్రాజ్యాధిపతి శ్రీకృష్ణదేవరాయలుగారు కొత్తగా కట్టించుకున్న ఒక అద్భుతమైన రాజభవనంలో. ఆ భవంతి ఎంత గొప్పగా ఉందంటే దాని గోడలు, స్తంభాలు, పైకప్పులు అన్నీ కూడా అద్భుతమైన కళాఖండాలతో నిండిపోయి రాజసం ముట్టుపడుతోంది.
అయితే రాజుగారు తన కొత్త భవంతి గోడల్ని మరింత అందంగా తీర్చిదిద్దాలనుకున్నారు. అందుకని ఒక పేరు మోసిన కళాకారుణ్ణి పిలిపించి ఈ గోడలన్నిటినీ అందమైన చిత్రాలతో, పటాలతో నింపేయమని ఆజ్ఞాపించారు. అంటే ఆ భవంతి అందం విషయంలో రాజుగారు ఎంత శ్రద్ధ తీసుకున్నారో, ఆయన కళాభిరుచి ఎలాంటిదో మనం ఇట్టే అర్థం చేసుకోవచ్చు.
ఆ కళాకారుడు గీసిన చిత్రాల్లో ఒక్క చిత్రం మాత్రం అందరి దృష్టిని ఆకర్షించింది. అబ్బా, ఎంత అందమైన ఆకారం! కూచున్న భంగిమ కూడా అద్భుతం. పొడవాటి ఉంగరాల జుట్టు. చూసిన వాళ్ళెవరైనా ఇట్టే ఆగిపోవాల్సిందే. కాని ఆ చిత్రంలో ఒక చిన్న సమస్య ఉంది. ఏంటంటే ఆ చిత్రంలో ఆమె వెనుక భాగం మాత్రమే కనిపిస్తోంది, ముఖం లేదు.
ఇక ఈ వింత చిత్రాన్ని చూసి మన తెనాలిరామన్ ఊరుకుంటాడా? చాలా అమాయకంగా కాని సూటిగా ఒక ప్రశ్న అడిగాడు. ఈ స్త్రీ ముందు భాగం ఎక్కడుంది? అంతే. ఈ ఒక్క చిన్న ప్రశ్నతోనే అసలు కథ మొదలైంది. చిత్రకారుడి సవాలు. ఆ ఒక్క ప్రశ్న రాజుగారి అహాన్ని దెబ్బతీసింది. కళ గురించి తనకేమీ తెలీదన్నట్టుగా రామన్ అడిగాడని రాజుగారికి కోపం వచ్చేసింది. ఇప్పుడు చూడండి, ఆ చిన్న ప్రశ్న ఒక పెద్ద సవాలుగా ఎలా మారిపోయిందో.
రామన్ ప్రశ్న వినగానే రాజుగారికి పట్టరాని కోపం వచ్చేసింది. చాలా ఘాటుగా, ఎగతాళిగా సమాధానమిచ్చాడు. దాన్ని మన ఊహాశక్తితో చూడాలి, అసలు నీకు సౌందర్యదృష్టి ఏమైనా ఉందా అని రామన్ను అందరి ముందు అవమానించాడు.
మరి ఈ అవమానానికి రామన్ అస్సలు తగ్గలేదు. వెంటనే తను కూడా ఒక సవాల్ స్వీకరించాడు. సరే, అయితే నేనొక నెలపాటు చిత్రలేఖనం నేర్చుకుంటాను అని ధీమాగా ప్రకటించాడు.
ఇక సవాలు మొదలైంది. మొదటి రోజు రామన్ ఆస్థానం విడిచి వెళ్ళిపోయాడు. సరిగ్గా నెల రోజుల తర్వాత తను చిత్రలేఖనం నేర్చుకున్నానని చెప్పుతూ తిరిగివచ్చాడు. ఆ మరుసటి రోజే రాజుగారు తన కొత్త వేసవి భవనంలో చిత్రాలు గీయమని రామన్కి ఒక పని అప్పగించారు. రామన్ను ఎలాగైనా పరీక్షించాలని రాజుగారి ప్లానన్నమాట. ఒక ఊహాత్మక కళాఖండం. సరే, ఒక నెల తర్వాత రామన్ వచ్చాడు. మరిప్పుడు ఎలాంటి కళాఖండాన్ని సృష్టిస్తాడో అని అందరూ చాలా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అటు రామన్ కూడా రాజుగారికి ఎలాగైనా బుద్ధి చెప్పాలని ఎదురుచూస్తున్నాడు. రామన్ ఇక తన పని మొదలుపెట్టాడు. కాని అతను గీసిన చిత్రాలు చూస్తే ఎవరికైనా మైండ్ బ్లాంక్ అవ్వాల్సిందే. ఎందుకంటే అవి చాలా వింతగా ఉన్నాయి. గోడమీద అక్కడక్కడా కొన్ని శరీర భాగాలు గీసి ఉన్నాయి. అంటే ఒకచోట అందమైన రాణీ కాలు, ఇంకోచోట సొగసైన చేతులు, మరోచోట కళ్ళు పళ్ళు, ఇలా అన్నీ చెల్లాచెదురుగా గీసి పడేశాడు.
అసలు విషయం ఏంటంటే, ఈ విచిత్రమైన కళాఖండాన్ని పూర్తి చేయడానికి రామన్కి పట్టిన సమయం కేవలం ఒక వారం అంతే. పని పూర్తయిపోయింది మహారాజా అని చాలా గర్వంగా రాజుగారికి కబురు పంపాడు. ఇకప్పుడు రాజుగారి రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. ఒక పరిహాసం వేళ. కథ ఇప్పుడు క్లైమాక్స్కొచ్చేసింది. రామన్ వేసిన ప్లాన్ ఇప్పుడు బయటపడబోతోంది. దాని ఫలితమేంటో కూడా తేలిపోతుంది.
రాజుగారేమో రామన్ అద్భుతమైన చిత్రాలు గీసి ఉంటాడని ఊహించుకుంటూ ఆ భవనంలోకి అడుగుపెట్టారు. కాని ఆయన కనిపించిన దృశ్యం అదొక హృదయ విదారక దృశ్యం. అందమైన గోడలన్నీ మురికిగా, అసహ్యంగా, అర్థం పర్థం లేని గీతలతో నిండిపోయున్నాయి. అది చూసి ఆయనకొక్కసారిగా షాక్. ఆ పాడుబడిన గోడలను చూడగానే రాజుగారికి పట్టరాని కోపం వచ్చేసింది. కోపంతో ఊగిపోతూ గట్టిగా గర్జిస్తూ అరిచాడు, ఇదేంటి అని. కాని రామన్ ఏమాత్రం భయపడలేదు. చాలా ప్రశాంతంగా తనదైన చమత్కారంతో సమాధానం చెప్పాడు. మహారాజా, వీటిని పూర్తిగా చూడటానికి మీకు ఊహాశక్తి ఉండాలి అని రాజుగారి మాటల్నే ఆయనకు తిరిగి చెప్పాడు. ఈ పంచ్కి రాజుగారు ఖచ్చితంగా నవ్వుతారని రామన్ అనుకున్నాడు. కాని రాజు నవ్వలేదు. రామన్ ఊహించింది జరగలేదు. ఆ గదిలో ఒక్కసారిగా పూర్తి నిశ్శబ్దం.
ఆయన కోపంతో ఊగిపోయాడు. అంతే, అక్కడి వాతావరణం మొత్తం మారిపోయింది. సరదాగా ఉన్న మూడ్ కాస్తా భయంకరంగా తయారైంది. తననే ఎగతాళి చేస్తావా అంటూ రాజు ఆగ్రహంతో మండిపడ్డాడు. ఆ జోక్ రాజు అహాన్ని చాలా దారుణంగా దెబ్బతీసింది.
ఆ కోపంలో రాజు ఏమాత్రం ఆలోచించలేదు. ఒక్కసారిగా ఒక భయంకరమైన ఆజ్ఞ జారీ చేశాడు. ఇతన్ని తీసుకువెళ్ళి తల తీసేయండి. అంతే. రామన్ చేసిన ఒక చిన్న జోక్ ఇప్పుడు తన ప్రాణాల మీదికే తెచ్చింది.
మరిప్పుడు చెప్పండి, ఇది తెలివా లేక మూర్ఖత్వమా? ఆ విదూషకుడి ఊహాశక్తియే అతని తలరాతను మార్చేసిందా? అధికారం ముందో హాస్యం కూడా కొన్నిసార్లు చాలా ప్రమాదకరం. ఆ గీత ఎక్కడ గీయాలో తెలియకపోతే ఎంతటివారికైనా ముప్పు తప్పదు. ఈ కథ మనల్ని ఇదే విషయం గురించి ఆలోచింపజేస్తోంది.